అడవి పక్షులకెవ్వరాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే అంటూ ఒక గొప్ప శతకాన్ని రాశారు శేషప్ప కవి గారు. ఆయన రాసిన శతకం ధర్మపురిలోని లక్ష్మీ నరసింహస్వామి వారి మీద రాశారన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ప్రస్తుతం జగిత్యాల జిల్లాలో ఉంది. ఇప్పుడు ధర్మపురి వాసి శ్రీ గుండి శంకర శర్మ గారు స్వామివారి పైన ఒక పాటను పాడటానికి సిద్ధమయ్యారు. ఇది రచయిత నరసయ్య గారు రాసిన పాట. ఇవాళ గీతార్చనలో దీన్ని మీరు ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. జై లక్ష్మీ నరసింహ.
రచన శ్రీ జనమంచి నరసయ్య, స్వరకల్పన మరియు గానం గుండి శంకర శర్మ, రాగం మోహన. శ్రావణ శుభశోభతో సంబరమై వెలిగిన సంప్రదాయ ధర్మపురి సర్వేశుని సిరిపురి. శ్రావణ శుభశోభతో సంబరమై వెలిగిన సంప్రదాయ ధర్మపురి సర్వేశుని సిరిపురి. నమక చమక ఘోషతో అలరారును అభిషేకము, లలిత నామ పారాయణ లాలించును జగమును. నమక చమక ఘోషతో అలరారును అభిషేకము, లలిత నామ పారాయణ లాలించును జగమును. ముక్కోటి దేవతలు మురిసేటి పురమిది, నారసింహ రూపమే నరులగాచు దైవము. ముక్కోటి దేవతలు మురిసేటి పురమిది, నారసింహ రూపమే నరులగాచు దైవము. శ్రావణ శుభశోభతో సంబరమై వెలిగిన సంప్రదాయ ధర్మపురి సర్వేశుని సిరిపురి.
పూజలతో కోవెలలు పులకరించు తనువులు గోదారి స్నానాలతో గుడిదాక పయనము. పూజలతో కోవెలలు పులకరించు తనువులు గోదారి స్నానాలతో గుడిదాక పయనము. నరసింహుని దర్శించుట నానాటి పుణ్యము. నరసింహుని దర్శించుట నానాటి పుణ్యము. యమపురియే దూరమౌను ఈ పుర హరిగొలిచిన. యమపురియే దూరమౌను ఈ పురహరి గొలిచిన. శ్రావణ శుభశోభతో సంబరమై వెలిగిన సంప్రదాయ ధర్మపురి సర్వేశుని సిరిపురి. శ్రావణ శుభశోభతో సంబరమై వెలిగిన సంప్రదాయ ధర్మపురి సర్వేశుని సిరిపురి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.